ఖమ్మం కవిరాజ్ నగర్ పదకొండవ డివిజన్లోని శ్రీ శివాజీ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో సిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్, దాతలు, నిర్వాహకులు, భక్తులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు ఉదయం స్వామివారి అలంకరణ, దంపతులతో పూజ, సాయంత్రం స్థానిక మహిళలతో సాంప్రదాయ పద్ధతిలో సామూహిక కుంకుమార్చన అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సరిపూడి రమాదేవి, సాయిబాబా మందిరం అధ్యక్షులు కీసర పద్మజారెడ్డి, కుంకుమ పూజ నిర్వాహకురాలు దుగ్గి లక్ష్మీ శ్రీనివాసరావు, పసుపు కుంకుమ సమర్పకులు జంగాల జ్యోతి, సంపత్ కుమార్, పండ్లు ఫలాలు సమ సమర్పలు సమర్పకులు కందుకూరి శ్రీదేవి, సత్యరామకృష్ణ, ప్రసాద సమర్పకులు ఏటూరి గౌతమి, సాయిరాం, ఉత్సవాల నిర్వాహకులు యశ్వంత్, అరుణ్ సాయి, గౌతమ్, ప్రణయ్, హర్షిత్, వేణు, సాయి, అనిల్, కౌశిక్, షన్ను, మహేష్, భరత్, కార్తికేయ, భరత్, నాగేశ్వరరావు, సాయి పవన్, సూరిభట్ల మహేష్, కాస్యా, వికాస్ తదితరులు పర్యవేక్షించారు.
వస్త్రయజ్ఞం సమర్పయామి, యజ్ఞోపవీతం ధారయామి, యజ్ఞోపవీతం అక్షతాం సమర్పయామి, పుష్పైః పూజయామి.
కార్యక్రమాలు ముందు నుంచి ప్రోత్సహించాలని కవిరాజ్ నగర్ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. రేపు
పూలు తీసుకొని మహాగణాధిపతి నమః.
రేపు సరస్వతి పూజ, ఎల్లుండి ఆదివారం నాడు అన్నదానం జరుగుతుంది. ఆ అన్నదానానికి అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ సామూహిక కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు ఎంతో మంది పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు.
కృష్ణతేజామేస్య అనసూయమ్మనమేస్యాం సకుటుంబస్తవాంధవస్యాః మమ అనుకో నమస్కారం చేసుకోండి.
మరి ఈ యూత్ ఈ యువసర మహారాజ్ స్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక ముందు ముందు కూడా మాలాంటి మంచి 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 కార్యక్రమాలు.
యజమానస్యాం సంపూర్ణకరణాకటాక్ష.
త్వాం గణపతిం భవామహే అక్షంతలు వేసుకోమని. గణానాం త్వాం గణపతిం భవామహే కవిం కవీనామవస్త్రస్తమం జ్యేష్ఠాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదానస్మై నమో గణపతే నమః ప్రమదవతే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ సర్వవిఘ్న వినాశినే. పరమాత్మా దేవి గాయత్రి ప్రాణాయామే జపే వినియోగం భూః భువః స్వః.
ఘనంగా కుంకుమ పూజ సహకారంతో ప్రతి ఒక్కరు కూడా
బ్రహ్మభోర్భువస్వరం ఆపో జ్యోతిర్సమృతం బ్రహ్మభోర్భువస్వరం. నక్షత్రం పట్టుకొని నమస్కారం చేసుకోండి.
మన గణపతి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ ఇంకా చాలా కార్యక్రమాలు, రేపు సరస్వతి పూజ, ఆదివారం రోజు అన్నదానం చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈ కమిటీ వారికి వీళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
శ్రీ మహాగణాధిపతి దేవతాభ్య నమో నమః. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం సమర్పయామి.
ధన్యవాదాలు తెలుపు.
పాదయోపాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నీళ్ళు
దుగ్గి శ్రీనివాస్ గారు మరియు లక్ష్మి గారికి ప్రముఖులందరికీ కూడా
మహేరణాయ
ఘన విజయాన్ని సాధిస్తున్నటువంటి మా వెనుకున్నటువంటి
తస్మా అరంగమావో
కవిరాజ్ నగర్ మా శివరాజ్ మహారాజ్ యూత్ అసోసియేషన్ కమిటీ వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాను.
శుద్ధోదకేన స్నానం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. బ్రహ్మ విష్ణుదేవ మహేశ్వరః గురుః బ్రహ్మాస్మి శ్రీ గురవే నమః. గురవే
హలో హలో
వచ్చిందిగా గ్రూప్ గ్రూప్లో షేర్ చేయది లైవ్ లింక్.
హలో హలో శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
కావ్య గారు.
కవిరాజ్ నగర్ వాసులందరికీ తెలియజేస్తున్నాం.
నక్షత్రాయాం శుభకరణాయం ఏవం గుణ విశేషావిశిష్టాయాం శుభదౌ అస్య గోత్రోద్భవస్య
మరి ఈ శివాజీ మహారాజ్ యూత్ కవిరాజ్ నగర్ వాళ్ళు ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమంలో
మరి గణపతి.
భాగంగా అత్యంత ప్రీతికరమైన ఆడవారికి అత్యంత.
రామకృష్ణానమయస్య ధర్మవతీనమయస్య నరసింహం భీషణం అర్థం మృత్యుమృత్యో నమామ్యం వజ్రణకాయ విద్మహే ఇష్టదగుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం విశ్వకర్మాదిశా నమస్తన వశో ఓం పాదశో అస్మానుపాదస్మై నమో నమః. ప్రజాపతి రుద్రవర్ణో అగ్నిదిశా నమస్తన.